హాయ్ వివర్స్, మనం వచ్చేసి పరిసర విజ్ఞానము థర్డ్ టర్మ్ను చూస్తూ ఉన్నాము. EVS Telugu medium, Tamil Nadu గవర్నమెంట్ది తెలుగు మీడియము చూస్తూ ఉన్నాము. ఇక్కడ థర్డ్ టర్ము చూస్తూ ఉన్నాము. థర్డ్ టర్మ్లో ఫస్ట్ లెసన్ అనేటువంటి చూడబోతున్నాము. ఇక్కడ చూడండి, గాలి వీస్తూ ఉంది, వాన కురుస్తుంది, పడవలు వదులుదామా అనేటువంటిది మనము చెప్తూ ఉన్నారనమాట. ఇక్కడ పిల్లలు వర్షంలో తడుస్తూ ఉండేవాళ్ళు తడుస్తూ ఉన్నారు, గొడుగు పట్టుకుని వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఆడుకునే వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు పడవలు వదులుతూ. వాన కురుస్తుంది, వాన కురుస్తుంది, విత్తడానికి వడ్ల గింజలు వెతికి తీయండి, వెలికి తీయండి. మనము వర్షం వస్తుంది కాబట్టి వడ్ల గింజలని నాటడానికి వెలికి తీయండి. వడివడిగా పారే వాన నీటిని వచ్చి చూడండి. అక్కడ వర్షం నీళ్ళు పడుతూ ఉంది, దాన్ని చూడ్డానికి రండి. కాగితపు పడవల్ని చేసి నీట వదలండి. కాగితపు పడవల్ని చేసి నీట వదలండి. వాన జల్లుల్లో తడవకుండా గొడుగును విప్పండి. ఆడుతూ పాడుతూ ఆనందించండి అనేటువంటి పాటని ఇక్కడ రాయడం జరిగింది. ఇక్కడ కొన్ని క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. వీటిని వచ్చేసి మనము తర్వాత నోట్స్ రాసేటప్పుడు చూద్దాము. వర్షం అంటే మీకు ఇష్టమా? వర్షపు నీటిలో పడవలు వదిలారా? కాగితపు పడవలను చేయడం తెలుసా? వర్షపు కురిసేటప్పుడు బయటకు వెళ్ళాలంటే దేన్ని తీసుకుని వెళ్తారు? వర్షం పడినప్పుడు మీ వీధులు ఎలా ఉంటాయి? మీ వీధిలో బురద ఉంటుందా? మీ ఇంటి చుట్టూ ఉన్న చెట్లు వర్షంలో ఎలా ఉంటాయి? వర్షం వచ్చేటప్పుడు మట్టి వాసన వస్తుందా? వర్షం పడేటప్పుడు ఏ ఏ ధ్వనులను వింటారు? వర్షాకాలంలో మీకు ఏవేవి తినాలనిపిస్తుంది? వర్షం కురిసేటప్పుడు మీ ఊరిలో విద్యుత్తు ఉంటుందా? వర్షము పడకపోతే చెట్లు చేమలు పెరుగుతాయా? నీరు వేటి వేటికి ఉపయోగపడతాయి? వీటిని అన్నింటిని గురించి మనం తెలుసుకుందాం నోట్స్ రాసేటప్పుడు. ఇప్పుడు అరచేతిలో వచ్చేసి నీటిని ఉంచి చేతి వేలితో వర్షపు శబ్దం అనేటువంటిది చూద్దాము. పిల్లలను తమ ఎడమ అరచేతిలో కుడి చేతి చూపుడు వేలుతో తట్టమని చెప్పండి. నీళ్లు పోసి తట్టమని చెప్పండి. మొదట ఒక వేలు, తర్వాత రెండు వేళ్ళు, తర్వాత మూడు వేళ్ళు, నాలుగు వేళ్ళు, తర్వాత ఐదు వేళ్ళు, ఈ విధంగా ఒక్కసారిగా కాసేపు విరామం ఇచ్చి తట్టమని చెప్పండి. వర్షం పడేటట్లు శబ్దం వినిపిస్తుంది. సరే, కాగితంతో పడవని చేద్దామా? ఇక్కడ చూడండి, చతురస్ర ఆకారంలో వచ్చేసి ఒక కాగితాన్ని తీసుకున్నాము. రెండుగా మడవండి మధ్యలో, తర్వాత వచ్చేసి దాన్ని బాగా ఫోల్డ్ చేయండి. తర్వాత నాలుగుగా మడవండి. మడిచిన తర్వాత దాన్ని వచ్చేసి మరలా ఒక చిన్న ఫోల్డరు చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత ముక్కోణంగా మడవండి. మడిచిన తర్వాత దాన్ని మరలా వచ్చేసి ఇంకో ఫోల్డ్ చేయండి. చేసిన తర్వాత దాన్ని కానీ రెండు చేతులతో కానీ లాగినట్లయితే మనకు పడవ అనేటువంటిది మనకు కనిపిస్తుంది. మీరు ప్రయత్నం చేయండి. గాలి వీస్తుంది, గాలి వీస్తుంది. ఇక్కడ గాలి వీస్తుంది, గాలి వీస్తుంది, చల్లగా నాపై గాలి వీస్తుంది. చెట్లు నాట్యం చేసేందుకు గాలి వీస్తుంది. చెట్లు మామూలుగా గాలి వీసేటప్పుడు ఏ విధంగా ఉంటుంది? చెట్లు ఊగుతూ ఉంటుందన్నమాట. సో నాట్యం చేస్తున్నట్లుగా ఉంటుంది. కాగితపు పంకా తిరిగేందుకు గాలి వీస్తుంది. తర్వాత కాగితపు చేతిలో వచ్చేసి ఒక కాగితంతో తయారు చేసినటువంటి ఒక ఫ్యాన్ని కానీ తయారు చేసినట్లయితే, ఒక కర్రలో కానీ పెట్టినట్లయితే అది తిరుగుతూ ఉంటుంది అనమాట ఆ గాలికి. చిన్నారి నేను ఆడుకునేందుకు గాలి వీస్తుంది, గాలి వీస్తుంది, గాలి వీస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఆ పాట పాడుతూ ఉంది పాప. చేతిలో వచ్చేసి రంగు కాగితంతో చేసినటువంటి ఒక ఫ్యాన్ని తయారు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, గంతులు వేసే బఠానీ అనమాట. సో ఈ విధంగా ఒక పైపు లాంటి దాన్ని తయారు చేసి ఫోల్డ్ చేసి దాంట్లో మధ్యలో ఒక రంధ్రం ఉంచి దాంట్లో వచ్చేసి ఒక బఠానీని ఉంచేసి దాన్ని మూత వేయాలన్నమాట. దాన్ని నోటితో ఊదినట్లయితే బఠానీ వచ్చేసి ఈ విధంగా నాట్యం చేస్తుంది. రంధ్రం పైన బఠానీ గింజను ఉంచండి. వచ్చిన తర్వాత మెల్లగా ఊదండి. రంధ్రం పైన బఠానీ గంతులేస్తుంది. ఈ విధంగా గంతులేస్తుంది. మీరు ప్రయత్నం చేయండి. ఇందు అది చూసి సంతోషించాడు. మీరు చేస్తారా? తర్వాత ఇంద్రధనుస్సులోని 7 రంగులను బెలూన్లకు వేయుటకు సహాయపడటము. ఇంద్రధనుస్సు యొక్క రంగులు అనేటువంటి మనము వేద్దాము. సేమ్ ఇదే విధంగా మనం వచ్చేసి రంగులని బెలూన్లకు వేద్దాము. బెలూన్లకి చక్కగా వేయండి. ఇక్కడ చూడండి, వర్షము నేను చేయగలను. వర్షం కురిసేటప్పుడు బయటకు వెళ్ళాలంటే దేన్ని తీసుకెళ్తారు? కనిపెట్టి రంగులు వేయండి. దేన్ని తీసుకెళ్తారు? గొడుగుని తీసుకెళ్తారు, విసనకర్ర కాదు. వచ్చేసి రెయిన్ కోట్ కూడా మనము వేసుకుంటాం అనమాట. సో ఈ విధంగా వీటి రెండింటికి మనము ఏం చేయాలి? రంగులు వేయండి. కాగితపు పడవను చేసి చూడండి, తర్వాత చూపండి. తర్వాత వర్షం కురిసేటప్పుడు ఏ ఏ శబ్దాలు వింటారు? తర్వాత వీటి ఉపయోగాలను వ్రాయము. గాలిని గూర్చి మీకు తెలిసినటువంటి పాటను పాడండి.